ఈరోజు కౌసల్యా సుప్రజా రామా అని స్వామిని మేల్కొల్పుతారు కదా. మన తెలుగు లోగిళ్ళు కౌసల్యా సుప్రజా రామ అనే సుప్రభాతంలో మేల్కొంటాయి. విశ్వామిత్రుడు శ్రీరాముణ్ణి ఎలా లేపుతాడు అంటే కౌసల్యా సుప్రజా రామ అంటూ లేపుతాడు. పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్థూల కర్తవ్యం దైవమాహ్నికం అంటాడు. అసలు సుప్రభాతం ఈ శ్లోకంతోనే ఎందుకు మొదలైంది అని ఆలోచిస్తే ఇందులో మనకి ఒకటి అర్థమవుతుంది. కౌసల్య సుప్రజారామ అంటే ఇక్కడ రాముడు అనగా మేల్కోబోయే వ్యక్తి, అతడిని మేలుకొలపాలి. మరి ఈ గాఢంగా నిద్రపోతున్న వ్యక్తిని ఉన్నట్టుండి లేపడం అనేది మంచిది కాదు, ప్రమాదకరం. ఎటువంటి వ్యక్తి అయినా తన తల్లి పేరు విన్న వెంటనే తన దృష్టిని అటువైపు తిప్పుతాడు. అందువల్ల మొదట తల్లి పేరు పలికారు. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన తల్లిని మొదట అతడికి గుర్తు చేస్తూ తర్వాత ఆ మేల్కోబోయే వ్యక్తి పేరు అంటే రామా అని పిలుస్తున్నారు. సుప్రజ అంటే మంచి బిడ్డవు అని అర్థం. తర్వాత మాత్రమే పూర్వ సంధ్య ప్రవర్తతే అన్నారు. అంటే తెల్లవారుతోంది నాయనా లేవమని అంటున్నారు. అంటే ఇంకా సూర్యుడు ఉదయించలేదు, ఉదయించటానికి తయారుగా ఉన్నాడు. అంటే పూర్వ సంధ్య అంటే ఉదయ సంధ్యకి ముందు ఆయన్ని లేపుతున్నారనమాట. తెల్లవారుజామునే లేవటం అనేది ధర్మం, ఎంతో మంచిది, మనందరికీ కూడా తెలుసు. అది శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, లౌకికంగా అన్ని విధాలుగా కూడా అది చాలా ఉత్తమమైంది. అందుకే ఆ సమయానికే ఇక్కడ విశ్వామిత్రుడు రాముణ్ణి లేపుతున్నాడు అనేది జరుగుతోంది. ఉత్తిష్ట నరసార్థూల అంటే ఓ మనుషులలో పులి లాంటి వాడా లెమ్ము అంటున్నారు. అంటే మనం వాళ్ళని వాళ్ళ ఉత్సాహంగా చక్కగా వాళ్ళకి ఆనందము ఉత్తేజము కలిగేటట్లుగా లేపాలే కానీ వాళ్ళని నిందిస్తూ అలా మరి వాళ్ళకి బాధ కలిగేటట్టుగా లేపకూడదు. అందుకే మనుషులలో పులిలాంటి వాడా లెమ్ము అంటున్నారు. మనం చూస్తూనే ఉంటాం కదా, పిల్లల్ని లేపేటప్పుడు ఏమంటాం? బారెడు పొద్దయింది లేవరా, ఇంకా పడుకునే ఉన్నావు, పక్కింటి అబ్బాయి చూడు మంచి ర్యాంకు తెచ్చుకున్నాడు, నువ్వు ఉన్నావు ఎందుకు తినడానికి నిద్రపోయేదానికి ఎప్పుడు తయారుగా ఉంటావు అంటూ తిడుతూ లేపుతుంటారు. ఎప్పుడైనా సరే ఎవరినైనా బాగు చెయ్యాలి అంటే వాళ్ళని పొగడాలి, వాళ్ళలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆ శక్తిని బయటికి తీసుకురావాలి. కానీ పొగిడితేనే హనుమంతుడికి తెలియకుండా ఉండాలి అని వాళ్ళ దేవతలు మరి శాపం ఇచ్చారు. ఏం మరి అదేమిటి, ఉన్న శక్తి తెలియపోతే ఎలాగంటే పొగిడితే ఆయన శక్తి ఆయనకి బయటకు వస్తుంది, తెలుస్తుంది అన్నారు. అలాగే పిల్లలనైనా ఎవరినైనా వాళ్ళని బాగు చేయాలి అంటే వాళ్ళ లోపాలు ఎత్తి చూపించకూడదు, వాళ్ళని తిట్టకూడదు. సాధారణంగా సాధ్యమైనంత వరకు వాళ్ళని పొగుడుతూ నాన్న మంచివాడు నాయన అంటే వాడికి మనసు ఆనందంగా ఉండి అమ్మమ్మ అమ్మమ్మ నన్ను మంచివాడంది అని ఆనందంగా మాట వింటాడు. నువ్వు చెడ్డవాడురా వినవరా అంటే వాడు ఎట్లాగో అనదుగా ఇంకెందుకు వింటము అనేటువంటి భావం వస్తుంది. అందుకని ఎప్పుడూ కూడా ఎదటి వాళ్ళ లోపాల్ని ఎత్తి చూపించకూడదు. వాటిని కప్పిపుచ్చి చక్కగా ఎలా ఉండాలో వాళ్ళు ఆ విధంగా మనం వాళ్ళకి ఉత్తేజాన్ని కలిగించాలి. అందుకని అందువల్ల వాళ్ళు తిడుతూ లేపితే పిల్లలు ఒక విధమైన బాధతో లెగుస్తారు. ఆ లేచినప్పుడు ఆ మనసు ప్రశాంతంగా ఉండదు కదా. ఇంకా వాళ్ళు అకృత్యమైన పనులే కోపంతో విసుగుతో చెయ్యని పనులు అంటే విసుక్కోవడం, అవి పడేయటం ఇవి పడేయటం, ఎప్పుడు తిడతానే ఉంటుంది అనేటువంటి కోపము, బాధ, ద్వేషము అలా పెరిగి పెద్ద ఇవి పెరుగుతాయి కానీ వాడి బుద్ధి పెరగదు తిట్టినందువల్ల. అందుకే తోటి వాళ్ళతో పోల్చి వాడు బాగున్నాడు నువ్వు బాగోలేదు అంటే వాడు అలాగే ఉండిపోతాడు. వాడికంటే నువ్వే మంచివాడు అంటే మంచివాడు అవుతాడు. అందుకే మనకి ఏది కావాలో అది మాట్లాడాలి, వద్దనేది మాట్లాడకూడదు అని చెప్తారు పెద్దలు. ధర్మం ఏం చెప్తుంది? యద్భావం తద్భవతి అంటుంది. నువ్వు ఎలా ఉండాలనుకున్నావో అలాంటి మాటలే మాట్లాడాలి. అందుకని మరి అలాంటి మనము బిడ్డలైనా పక్క వాళ్ళైనా ఎవరినైనా ఆప్తులైనా వాళ్ళు ఎలా ఉండాలని అనుకుంటామో అలా మాట్లాడితేనే వాళ్ళు చక్కగా అలా సంతోషంగా అనుకున్నట్లుగా తయారవుతారు అని చెప్తారు. అందుకనే విశ్వామిత్రుడు అట్లా చక్కగా నిదానంగా ఆయన్ని ఉత్సాహపరుస్తూ, తల్లి పేరు చెప్తే ఏ బిడ్డైనా వెంటనే ఆనందంగా లేస్తాడని చూస్తాడని అలా లేపాడు. అందుకని తన శక్తి సామర్థ్యాన్ని గుర్తు చేస్తూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ మేల్కొలిపితే ఎంత ఆనందంగా ఉత్సాహంతో మేల్కొంటారో తెలుసుకోవాలి అని చెప్తున్నారు. తర్వాత ఆ రోజు ఎంత ఉత్సాహంగా తమ పనులను చేసుకుంటారు. ఉత్సాహంగా లేవటమే ఉన్నటువంటి పరిస్థితి ఆ రోజంతా ఉంటుంది అని చెప్తారు. అందుకని లేచేటప్పుడు ప్రశాంతంగా లేవాలి. ప్రశాంతంగా లేవగానే భగవంతుణ్ణి స్మరించుకోవాలి. ప్రశాంతంగా పనులు చేసుకోవాలి ఆనందంగా. అందుకని ఈ విధంగా మేల్కొల్పాలని మనకి నేర్పటానికి నేర్పారు. ఆయన ఆచరించి మనకి తెలియజేశారు. కర్తవ్యం దైవమాహ్నికం అన్నారు. అంటే నీకు దైవం చేత విధించబడిన, అంటే నువ్వు చేయవలసిన పనులు ఉంటాయి కదా, ఎవరు చేయవలసిన పనులు వాళ్ళకు ఉంటాయి. చిన్నవాళ్ళకి ఉండే, పెద్దవాళ్ళకి ఉండే, పెద్దవాళ్ళకి ఏ వయసులో ఉండే వాళ్ళకైనా చెయ్యవలసిన ధర్మ కర్తవ్యాలు ఎవరివి వాళ్ళకు ఉంటాయి. చిన్న వయసులో చదువుకోవటం ఉంటుంది, కొంచెం పెరిగిన తర్వాత ఉద్యోగము వ్యాపారము ఉంటుంది, మరి వ్యవసాయము ఏయో ఒకటి ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. పని అనేది లేనివాడు ఉండడు. వదిలేస్తే తప్పితే, కర్తవ్యాన్ని వాళ్ళ యొక్క బాధ్యతని వదిలేస్తే తప్పితే ఎవరి బాధ్యతలు వాళ్ళకి ఎప్పుడూ ఉంటాయి. అందుకని అవన్నీ కూడా చేయవలసిన పనులు చేయవలసి ఉంది అని ఆయన గుర్తు చేస్తున్నారు రాముడికి. అందుకని తెల్లవారుజామునే లెమ్ము నాయనా అంటూ ఒక పాజిటివ్ దృక్పథాన్ని కలిగిస్తూ మేల్కొల్పటం చేయాలి. రాముడిని నిమిత్తంగా చేసుకుని ఆ విశ్వామిత్రుడు సకల జీవరాశులకు ఇలా మేల్కొల్పుతున్నారన్నమాట. అంటే ప్రతివారు ఈ విధంగా చెయ్యాలి, ఈ విధంగా మేల్కొల్పాలి అని ఆయన అక్కడ రాముడిని మేల్కొల్పుతూ మనకి ఆ విధంగా ఆ ధర్మాన్ని మనకి తెలియజేశారు అని ఇక్కడ చక్కని మనకి సూచన. ధర్మం మన ఎన్నో ధర్మాలు ఉంటాయి మనకి. ఆ వాటిలో ఏదో ఎక్కడో ఒకటి తెలిసినట్టు తెలుస్తాయి. మరి ఇలాంటివన్నీ మనం తెలుసుకుంటే, ఆ తెలుసుకోవటం ఒక్కటే కాదు, తెలుసుకుని మసలుకోవాలి. మసలుకుంటేనే ఆ ధర్మం చక్కగా మనల్ని ఉద్ధరిస్తుంది, రక్షిస్తుంది. ధర్మమే ధర్మో రక్షతి రక్షిత అంటారు కదా, అలా ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. అంటే నిద్ర లేపటం కూడా ఎలా లేపాలి అనేది ధర్మము అయి ప్రతి దానిలోనూ ఆచరణలోనూ ధర్మం అనేది ఉంటుంది. ఆ ధర్మాన్ని అనుసరిస్తే అదే రక్షిస్తుంది అని మనకి చక్కగా చెప్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ.